ఈ వీడియోలో మీరు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలు అనే సబ్జెక్టుకు సంబంధించి బాలల హక్కులు చట్టాలు, చైల్డ్ రైట్స్ అండ్ యాక్ట్స్ అనేటువంటి లెసన్కు సంబంధించి బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నారు. ఈ బిట్స్ కూడా తెలుగు అకాడమీ బుక్ నుండి మాత్రమే తీసుకోవడం జరిగింది. సో ఒకసారి బిట్స్ చూద్దాము. ఈ బిట్స్ ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేసే ముందు ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. పంతొమ్మిది వందల డెబ్భై ఆరో సంవత్సరంలో వచ్చిన ఎన్నవ రాజ్యాంగ సవరణ విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చినట్లుగా తెలుపుతుంది? ముప్పై ఒకటి, నలభై ఐదు, నలభై రెండు, యాభై నాలుగు. నలభై రెండు. నిర్బంధ ఉచిత ప్రాథమిక విద్యను గురించి తెలిపే రాజ్యాంగ ప్రకరణం? నలభై ఐదవ ప్రకరణం, ఇరవై తొమ్మిదవ ప్రకరణం, ఇరవై ఒకటవ ప్రకరణం, పన్నెండవ ప్రకరణం. నలభై ఐదవ ప్రకరణం. సామాజిక విద్య బలహీన వర్గాల ఉన్నతికి తీసుకోవలసిన చర్యల గురించి తెలిపే ప్రకరణం? అరవై ఐదవ ప్రకరణం, యాభై ఎనిమిదవ ప్రకరణం, యాభై రెండవ ప్రకరణం, నలభై ఆరవ ప్రకరణం. నలభై ఆరవ ప్రకరణం. చట్టం ముందు అందరూ సమానులే నని రాజ్యాంగంలోని ఏ ప్రకరణం సూచిస్తుంది? పద్నాలుగవ ప్రకరణం, ఇరవైవ ప్రకరణం, ఇరవై ఐదవ ప్రకరణం, ముప్పైవ ప్రకరణం. పద్నాలుగవ ప్రకరణం. మన దేశ రాజ్యాంగంలోని డ్యాష్ ప్రకరణం కుల, మత, జాతి, లింగ, ప్రాంత వివక్షతలను నిషేధిస్తుంది. తొమ్మిదవ ప్రకరణం, పదకొండవ ప్రకరణం, పదమూడవ ప్రకరణం, పదిహేనవ ప్రకరణం. పదిహేనవ ప్రకరణం. అంటరానితనాన్ని రాజ్యాంగంలోని ఏ ప్రకరణం నిషేధిస్తుంది? పదకొండవ, పదిహేడవ, ఇరవై ఒకటవ, ఇరవై ఆరవ.
పదిహేడవ. రాజ్యాంగంలోని డ్యాష్ మత స్వేచ్ఛను కల్పిస్తుంది. పదిహేనవ ప్రకరణం, పంతొమ్మిదవ ప్రకరణం, ఇరవై ఐదవ ప్రకరణం, ఇరవై తొమ్మిదవ ప్రకరణం. ఇరవై ఐదవ ప్రకరణం. సమాచార హక్కు చట్టం డ్యాష్ సంవత్సరంలో రూపొందించబడింది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల ఒకటి, రెండు వేల మూడు, రెండు వేల ఐదు. రెండు వేల ఐదు. సమాచార హక్కులో డ్యాష్ సెక్షన్ ద్వారా ప్రతి పౌరునికి సమాచారాన్ని పొందే హక్కు సంక్రమిస్తుంది. సెక్షన్ నాలుగు ఒకటి, సెక్షన్ ఆరు ఒకటి, సెక్షన్ ఏడు ఒకటి, సెక్షన్ తొమ్మిది ఒకటి. సెక్షన్ ఆరు ఒకటి. సమాచారాన్ని కోరిన డ్యాష్ గడువులోగా సంబంధిత పబ్లిక్ ఇన్ఫర్మేషన్ అధికారి సమాచారం ఇవ్వాలి. పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు, ముప్పై రోజులు. ముప్పై రోజులు. మండల స్థాయి కంటే పై స్థాయి కార్యాలయాలలో సమాచార హక్కు దరఖాస్తు పొందుటకు చెల్లించవలసిన రుసుము పది రూపాయలు, పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు, ఇరవై ఐదు. పది రూపాయలు. కార్యాలయంలో అధికారి దరఖాస్తు స్వీకరించకపోయినా, సమాచారం ఇవ్వటానికి నిరాకరి ఇవ్వడానికి నిరాకరించిన, ఎక్కువ రుసుం కోరిన, అసంపూర్తి తప్పుడు సమాచారాన్ని ఇచ్చిన లేదా సమాచారం ఇవ్వడంలో ఇబ్బందులకు గురి చేస్తే ఏ సెక్షన్ కింద రాష్ట్ర సమాచార కమిషన్కు నేరుగా ఫిర్యాదు చేయవచ్చు? పదకొండు ఒకటి, పన్నెండు ఒకటి, పదహారు ఒకటి, పద్దెనిమిది ఒకటి.
పద్దెనిమిది ఒకటి. విద్యా హక్కు చట్టం రాష్ట్రపతి ఆమోదం పొందిన సంవత్సరం? జనవరి ఒకటి రెండు వేల ఎనిమిది, జూన్ ఐదు రెండు వేల ఎనిమిది, జూలై పన్నెండు రెండు వేల తొమ్మిది, ఆగస్ట్ ఇరవై ఆరు రెండు వేల తొమ్మిది. ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల తొమ్మిది. విద్యా హక్కు చట్టం డ్యాష్ అమల్లోకి వచ్చింది. ఆగస్ట్ ఇరవై ఏడు రెండు వేల తొమ్మిది, నవంబర్ ముప్పై రెండు వేల తొమ్మిది, ఏప్రిల్ ఒకటి రెండు వేల పది, మే ఐదు రెండు వేల పది. రెండు వేల పది ఏప్రిల్ ఒకటి. ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల బాలలందరికీ ఒకటి నుండి ఎనిమిదవ తరగతి వరకు ఉచిత ఎలిమెంటరీ విద్యను పొందే హక్కు విద్యా హక్కు చట్టంలో ఏ సెక్షన్ సూచిస్తుంది? సెక్షన్ మూడు, సెక్షన్ ఐదు, సెక్షన్ ఏడు, సెక్షన్ తొమ్మిది. సెక్షన్ ఏడు. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.